అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే ఆంజనేయ స్వామి గుడిలో అభిషేకానికి ఇచ్చాను ఈరోజు. అది ప్రసాదము, పంచామృతము, పూలు, అదేవిధంగా దేవుడి దగ్గర తెచ్చిన బొట్టు, ఇవన్నీ కూడా మన వాళ్ళకి అందరికీ ఇస్తాం. అందరూ భోజనానికి కూర్చున్నారు. భోజనం టైం ఇప్పుడు. ఫస్ట్ ప్రసాదం ఇవన్నీ కూడా ఇచ్చేసి దాని తర్వాత భోజనం వడ్డిద్దాం అన్నట్లుగా ఈ వీడియో ద్వారా మేము ముందుకు వచ్చామన్నమాట.
చెప్పాను కదండి ఇందాక, ఈరోజు ఆంజనేయ స్వామి గుడిలో అభిషేకానికి ఇచ్చామన్నట్లుగా. మామూలుగా అట్లా అభిషేకానికి ఇచ్చినప్పుడు మన వాళ్ళందరినీ కూడా తీసుకెళ్తాను గుడికి. కాకపోతే ఎండలు ఎక్కువ ఉన్నాయండి, చాలా ఎండలు అసలు విపరీతంగా ఉండే, వర్షాలు పడుతున్నాయి, ఆ దానికి తగ్గట్టుగా ఎండలు కూడా కాస్తున్నాయి అన్నమాట. మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో వీళ్ళకి అన్నట్లుగా ముందు రోజు ఈవినింగ్ అనుకున్నాను. కాకపోతే మరుసటి రోజు మార్నింగ్ మానేశాను అనమాట తీసుకెళ్ళడము. ఆ రకంగా ఉంది. మళ్ళీ బయట పోయి ఇబ్బంది అయితే కష్టం కదా, బాగా వృద్ధులుగా ఉండేవాళ్ళు కూడా ఉండారు. ఒకరిని తీసుకెళ్ళి ఒకరిని తీసుకెళ్ళకపోతే వాళ్ళు బాధపడతారనమాట. దానికని ఎందుకు వచ్చిందిలే అని ఎవరిని తీసుకెళ్ళలేదు. నేను మా వారు మాత్రం వెళ్ళొచ్చాము. మాతో పాటు డ్రైవర్ వచ్చాడు అనమాట. ఈ విధంగా అక్కడ నుండి ఇవన్నీ తీసుకొని వచ్చాను. ఆ ప్రసాదానికి దానికి డబ్బులు ముందుగానే ఎక్స్ట్రా పే చేస్తానండి. ఎందుకంటే మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు స్వామి, అందరినీ కూడా తీసుకొస్తానని కూడా చెప్పాను స్వామి కూడా, అంటే పూజారి కూడా. కాకపోతే తీసుకెళ్ళడానికి కుదరలేదు కాబట్టి ఇంక వాళ్ళ బాక్సుల్లో ప్రసాదము, పంచామృతం అంతా కూడా ఇచ్చారనమాట. అది మన ఆశ్రమానికి తీసుకొచ్చి వీళ్ళందరికీ కూడా ఈ విధంగా ఇస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం భోజనం టైంలో ఇస్తున్నారు కదమ్మా అన్నట్లుగా మీరు అనుకోవచ్చు. కాకపోతే అక్కడ గుళ్ళో పూజ కంప్లీట్ అయ్యేదే పన్నెండు గంటలు అయిపోతుందండి. ఇంకా అక్కడ ఇంకా మేము తీసుకు పలమనేరు దగ్గర గంట ఊరని అక్కడ అనమాట. ఇంకా అక్కడ నుండి తీసుకురావడానికి టైం పడుతుంది కదా, దానికని సరిపోతుందనమాట. అట్లా అంటే ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. అక్కడేమంటే స్పెషల్ ఏమంటే మన ఆంజనేయ స్వామి గుళ్ళో బండ్లకి పూజ చేస్తారనమాట. అంటే వెహికల్స్కి అన్నిటికీ పూజలు చేస్తారు. చాలా బాగుంటుంది. నాకైతే భలే నమ్మకం, ఎందుకు ఆంజనేయ స్వామి అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మగారి మాటల్లో మీరు వినే ఉంటారు, నేను పుట్టిండేది భద్రాచలం శ్రీరాముల వారి వరంతో పుట్టిండేదంట. మీరు నా ఫేస్ గమనిస్తే, అదే పనిగా గమనించి చూస్తే నా ఫేస్లో ఇక్కడ మన నా పెదాల చుట్టూ గమనించండి, ఆంజనేయ స్వామి మార్క్ ఉంటుంది. ఆంజనేయ స్వామికి ఫేస్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. మన వాళ్ళు ఎవరు గమనించలేదనమాట, ఎప్పుడు కామెంట్లో కూడా పెట్టలేదు. కాకపోతే నాకు ఆ రకంగా అదొక మార్క్ పడిపోయింది. అది చిన్నప్పటి నుండి, నాకు పుట్టినప్పటి నుండి ఉంది ఆ విధంగా. కాకపోతే ఎవరికి ఆ విషయం తెలియదు. ఈరోజు నేను అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఆంజనేయ స్వామి అంటే ఇష్టం నాకు. గుడికి కూడా ఎక్కువ వెళ్తూ ఉంటాను, అక్కడ అభిషేకానికి కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా భద్రాచలం శ్రీరాముల వారి దర్శనానికి కూడా వెళ్ళాలనుకుంటున్నాను. కాకపోతే ఆయన ఎప్పుడు రప్పించుకుంటాడో తెలియదు. చాలా రోజులు ఇంకా అనుకుంటున్నాను, ఆ సమయం ఇంకా రాలేదు. వచ్చినప్పుడు వెళ్ళి వస్తానన్నమాట. ఇంకా మన వాళ్ళనేమో పంచామృతము నేను కప్పులో వేసిస్తున్నా అంటే వద్దమ్మ చేతికే ఇచ్చేసేయండి అన్నట్లుగా అన్నారు. ఇంకా పంచామృతం చేతికి ఇచ్చి ఇంకా ప్రసాదం అయితే పులిహోర చేశారు. పులిహోర అంతా కప్పులో వేశాను అనమాట. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి.